అన్నదాతలకు కన్నీరే మిగిలింది. రెక్కల కష్టానికి మెంతా తుఫాన్ తుడిచిపెట్టింది. ఏపుగా ఎదిగిన అరటి పంట నీట మునిగింది. సకాలంలో కాలువలో పూడిక తీయకపోవడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందంటూ రైతులు మండిపడుతున్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని పలు ప్రాంతాలలో అరటి పంట నీట మునిగి రైతులకు కన్నీరు మిగిల్చింది. ఈ దుస్థితి మండలంలోని ఇందుకూరుపేట, డేవిస్పేట, జగదేవిపేట, రావూరు, పున్నూరు, జంగంవారి దొరువు పలు ప్రాంతాలలో వందల ఎకరాలకు పైగా అరటి పంట నీట మునిగింది. దీనికి ప్రధానంగా అధికారుల నిర్లక్ష్యమేనని రైతులు లబోదిబోమంటున్నారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేస్తున్న పనులు సక్రమంగా చేయకపోవడం ఒక ఎత్తైతే, మెంథా తుఫాన్ ముంచుకొస్తున్న సంగతి తెలిసి కూడా పిల్ల కాలువలు, ఎల్లవ కాలువలను మరమ్మతులు చేయలేదు. దాంతో కురిసిన వర్షపు నీరు అరటి పంట పొలాల్లో నిలిచి పంటను విపరీతంగా నష్టపరిచింది. రైతులకు జరిగిన నష్టాన్ని అంచనా కట్టి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
మేము ఆ కాలువ బాగు చేసేదానికి 10 సార్లుగా అడిగాం వాళ్ళని, బాగు చేయండి బాగు చేయండి ఆహార పథకం కింద. ఇదిగో ఈ వారం ఈ వారం ఈ వారం అంటానే చేసేసారు.
పనే చేయట్లే,
పనే చేయలే.
పనే చేయలేదు.
నేను అప్పటికి బండి తీసుకొచ్చి లోడిచ్చిన, ఆ తట్టు లోడిచ్చినా కూడా పాలా పెద్దగా.
నీ సొంత డబ్బులతో?
సొంత డబ్బులతోనే. అటు రా సార్ చూద్దురు, కావాలంటే ఎంత దూరం తీసున్నాం కాలువ చూపిస్తాను. నిన్న 10 మందిని పెట్టి చేపిచ్చా. ఆ కాలువ కానీ చూస్తే నీకు అర్థమైపోద్ది. మేము తెత్తిన వేస్తున్నాం చూద్దురా.
అంటే అధికారులు అసలు పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవటం లే.
మీరు కంప్లైంట్ చేయాలా?
ఏం చేసినా అడిగాం వాళ్ళని, ఆహార పథకం కింద లోడితే మేము లోడుకున్నాను లోడుకుందామని. అసలు వాళ్ళు ఆడకపోయినా తెత్తున పడిపోయినా నీళ్ళ.
హలో, నా పేరు శ్రీకాంత్ అండి. నాది రావూరు గ్రామం. ఇక్కడ అరిసెవారి కండికి దగ్గర రోడ్డు పనిలో భాగంగా రోడ్డునంతా మూతేసేసారు, కాలువనంతా మూతేసేసారు. ఈ కాలువల వల్ల దాదాపు ఇక్కడ 200 మంది రైతులు ఈ కాలువలు బోట్ చేయడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఇంతవరకు వాటి గురించి కాలువలు అయితే బూట్ చేశారు, కానీ ఇంతవరకు వాటి గురించి పట్టించుకోలేదు. ఈరోజు వర్షాలు పడిపోయాయి. నీళ్లు పంపించుకునే దానికి ఎల్లో కాలువలో నుంచి నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ అరటి తోటల మీద ఎకరాకి 1,00,000-1,25,000 పెట్టుబడి పెట్టున్నాం. ఇంతవరకు నీళ్లు పోలేదు. ఇంకొక 2 రోజులు కానీ ఉంటే ఈ గడ్డలు కుళ్ళిపోయి చెట్లు మా 1,25,000 ఏట్లో పోసిన మాదిరిగా అయిపోద్ది. ఎట్లా అన్నా సరే కాలువలు లేవు, కరెంటు ద్వారా అన్నా లూజులు పెట్టుకొని మోటార్లు పెట్టుకొని లూజులు పెట్టుకొని కొట్టుకుందామంటే గత 2 రోజులుగా కరెంట్ లేదు. దాదాపు 10-15 రోజుల నుంచి ఈ తుఫాన్ ఉంది, అందరినీ అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఏ అధికారి ఇక్కడికి రాలేదు. రోడ్డు ఏఈని మేము సంప్రదిస్తే రోడ్డు ఏఈ కాలువలు మాకు సంబంధమే లేదు, మేము బూడ్చే పనికే బూట్ చేస్తాము, మాకు ఉండి ఎక్కడికి వస్తే అక్కడికి బూడ్చుకుంటూ పోతాము, కాలువలు మాకు సంబంధమే లేదు, మీరు ఇరిగేషన్ వాళ్ళని సంప్రదించండి అని అంటున్నారు. ఇరిగేషన్ వాళ్ళని సంప్రదిస్తే రోడ్లు బూట్ చేశారు ఆర్ఎన్బి వాళ్ళు. మాకేం సంబంధము, మీరు ముందు ఆర్ఎన్బి వాళ్ళని సంప్రదించండి అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ విధంగా చేస్తా పోతే ఈ రైతులు ఏ విధంగా వ్యవసాయం చేసుకోవాలా? ఈ రోజు నిట్ట నిలవన మునిగిపోయాను నేను. దాదాపు 5 ఎకరాలకు గాను 5,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టాను. నాకు ఎప్పుడు రావాలా ఇది? ఇది రేపో ఎల్లుండో ఇది మునిగిపోయి పూర్తిగా నాశనం అయిపోద్ది. నేను నా బాధ ఎవరికి చెప్పుకోవాలా? ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? అధికారులందరూ ఏం చేస్తూ ఉన్నారు? మీరంతా వర్షాలు పడే రోజు ఊరికి షోలు చేసుకుంటా రోడ్ల మీద తిరిగితే సరిపోదు. దయచేసి వచ్చి రోడ్లని, కాలువల్ని, ఆక్రమణలు తీయండి. ఎల్లో నీళ్ళు పోయే అవకాశం కల్పించండి. కరెంటు ఈ రోజుకి 48 గంటలు అయిపోయింది వాన ఆగిపోయేసి, ఇప్పటికీ కరెంటు లేదు. ఏం చేస్తూ ఉన్నారు మీ కరెంటు సంబంధించిన అధికారులంతా? దయచేసి ప్రభుత్వం ఆలోచించాలా, రైతుల్ని కాపాడాలా? ఈ విధంగా చేస్తా పోతే ఈ రైతులు ఎవరు వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేదు. దయచేసి ప్రభుత్వ పెద్దలకు ఒకటే విన్నవిస్తా ఉన్నాం, దయచేసి ఇప్పటికైనా మీరు చర్యలు తీసుకోండి, వచ్చి మా బాధలు చూడండి. ఈ విధంగా మా కాళ్ళ నీళ్ళల్లో ఎన్ని రోజులు అరటి చెట్లు కాపాడుకుంటాం? దయచేసి ఆలోచన చేసి మాకు ఈ బాధలు, మమ్మల్ని ఈ బాధల నుంచి గట్టెక్కాలని వేయాలని కోరుతున్నాం. అంతేకాదు, ఇక్కడ దాదాపు 500-600 ఎకరాలకి సంబంధించిన వ్యవహారం ఇది. 100 ఎకరాల పైన అరటి తోటలు వేసేస్తున్నారు. అవంతా వానల్లో ఇట్లే మునిగిపోయి ఉన్నాయి. చాలా మంది పడిపోయి ఉన్నాయి. చాలా మంది రైతులు నార్లు పోసుకొని ఉన్నారు. అవన్నీ నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నాయి. ఏ అధికారైనా వచ్చి ఇక్కడ చూసి దాన్ని ఏదైనా రాసుకొని వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం వచ్చే ఏర్పాటన్నా చెయ్యండి. ఈ విధంగా చేయకుండా ఉంటే రైతులు ఎట్లా బతకాలో మీరైనా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం.
Please subscribe SS News AP.